మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
నమస్కారం అందరికీ, నేను ముజఫర్, టీ నైన్ హైదరాబాద్. ఈరోజు జవహర్ నగర్ చెన్నాపురం చౌరస్తా దగ్గర ఆ, భారీ ఎత్తున ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది ఆటో వాళ్ళు. సో దీని గురించి ఇక్కడ మన ఆటో ప్రెసిడెంట్ అతను మనతో ఉన్నారు. సో అతన్ని అడిగి ఆ, పూర్తి వివరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరు?
కట్ట కృపవరం, ఐకమత్య committee auto union president, Jawahar Nagar.
okay. అంటే దేని గురించి ఇప్పుడు మీరు ఆటో ఇది ర్యాలీ అనేది తీయడం అనేది?
కొత్తగా కమిటీ పెట్టి
కొత్తగా ఐకమత్య కమిటీ కొత్తగా పెట్టుకున్నాం మేము, దాని గురించి ర్యాలీ తీస్తున్నాం.
ఉమ్. ఆ, అంటే మీ ఆ, సమస్య ఏంటిది? అంటే దే- సమస్యలు ఎలా ఎలాంటి సమస్యలు అనేది మీరు ఎదుర్కొంటున్నారు?
మేము చాలా ఏళ్ళ నుంచి, ఇరవై ఐదేళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాము. మేము రెండు రూపాయల మీటర్ నుంచి ఇప్పటి వరకు ఆటో నడుపుతూనే ఉన్నాము. మమ్మల్ని మమ్మల్ని జవహర్ నగర్ డ్రైవర్లను గవర్నమెంట్ గుర్తుపడతలేదు.
ఉమ్.
కావున మేమంటూ మాకంటూ ఒక కమిటీ ఉందని, జవహర్ నగర్ డ్రైవర్ల కమిటీ ఉందని, ఐకమత్య కమిటీ అని మేము పెట్టుకున్నాం జవహర్ నగర్ తరఫు నుంచి.
ఉమ్.
మాకు ఈ బస్సులు ఫ్రీ పెట్టినప్పటి నుంచి చాలా కష్టమైంది. మేము కిస్తీలు కూడా మాకు వడ్డీల మీద వడ్డీలు వేసి కిస్తీలు కూడా చాలా భారంగా మోస్తున్నాము. మాకంటూ ఇప్పుడు గవర్నమెంట్ బస్సులు ఫ్రీ పెట్టారు కాబట్టి ఈ జవహర్ నగర్లో ఉన్న డ్రైవర్లకి ఇళ్ల స్థలాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ మాకు కేటాయించాలని, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం, గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
ఉమ్. ఏదో ఒకటి న్యాయం చేయాలని కోరుకుంటున్నారు మీరు. అంటే ఇంతవరకు ఇ- ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది, బస్సు అనేది ఫ్రీగా ఎప్పటి నుంచో నడుస్తుంది. అంటే మీ మీరు ఆ, ఈ బస్సులు ఫ్రీ చేసిన తర్వాత కూడా చాలా మంది ఆటో డ్రైవర్లు కూడా చనిపోవడం అనేది జరిగింది. సో ఆ, ఇంకా ఆ, రాను రాను ఇంకేం జరుగుతుందో మీరు ఆ, వీళ్ళు ప్రజలకు అనేది చాలా ఇబ్బంది అనేది అవుతుంది ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్లకి. సో వీళ్ళకి ఖచ్చితంగా ఏదైనా ఒకటి స్కీమ్ లాంటిది వీళ్ళకి ఏర్పాటు చేయాలని వీరు కోరుకునడం అనేది జరుగుతుంది. ఇంకా మీకు లాస్ట్ టైం కూడా వాళ్ళు గవర్నమెంట్ నుంచి స్కీమ్ పెట్టారని విన్నాను. అంటే మనకు ఎంతో ఆ, డబ్బులు కడితే వాళ్ళు బండి ఇస్తున్నారు, వెహికల్ ఇస్తున్నారు.
ఆ డబ్బు కట్టినా కూడా మళ్ళా నెలకి ఇస్తే పదివేలు వస్తుంది.
ఉమ్.
ఇప్పుడున్న పరిస్థితిలో కొంత డబ్బు కట్టి బండ్లు తీసుకొచ్చుకొని నెలకు పదివేలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు వాళ్ళు? ఇస్తే సగానికి సగం రేట్ ఇస్తేనేమో కొంచెం బాగుంటుంది. అది ఇచ్చే రేటు కూడా సేమ్ అదే పడుతుంది, బయట తీసుకున్న అంతే పడుతుంది, ఇంత ఇప్పుడు తీసుకున్న అంతే పడుతుంది.
బ్యాంకు ఇవ్వలేదు కదా సార్. బ్యాంకు ద్వారా ఇచ్చి మాకు కొన్ని కట్టి మీకు ఆరు సంవత్సరాల వరకు ఐదు సంవత్సరాల వరకు రిజిస్ట్రేషన్ చేసి అవన్నీ చేయాలంటే అప్పుడు మాకు న్యాయం జరిగినట్టు అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు నువ్వు ఇరవై ముప్పై వేలు కట్టి బండి తీసుకుంటే నెలకు పదివేలు కట్టాలంటే మాకు
చెప్పండి అన్న, మీరేమైనా చెప్తామనుకుంటున్నారు?
జీవనోపాధి లేనే లేదు.
మాకు ఫైనల్ చేస్తారు అన్ని ప్రైవేట్ ఫైనాన్స్లు. అదే గవర్నమెంట్ ఫైనాన్స్ చేసి లేడీస్ మీద ఇవ్వండి, జెంట్స్ మీద కాకపోతే కడతలేరేమో, లేడీస్ మీద ఇవ్వండి, కంపల్సరీ కడతారు లేడీస్.
అంటే లేడీస్కి ఇస్తే ఖచ్చితంగా కడతారని మీరు అనుకుంటున్నారా?
ఇంట్లో అయితే లేడీస్ కంపల్సరీ వాళ్ళ పేరు మీద ఇచ్చినాం అనుకో బండి అమ్మేటట్టు ఉండదు, ఇక్కడ ఎవరు చేసేటట్టు ఉండదు. ఆమె అమ్మడాలనుకున్నప్పుడే అమ్ముతుంది. వాళ్ళ పేరు నుంచి ఇస్తే బ్యాంకు ఫైనాన్స్ అయితే కడతారు,
మీరేమైనా చెప్దాం అనుకుంటున్నారా?
ఒక్క నెల కట్టకపోతే బండ్లు లాక్కపోతున్నారు.
ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది బ్యాంకు నుంచి అయితే.
ఫైనాన్స్లు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ ర్యాపిడో, ఓలా, యూబర్ తిరగాల్సి వస్తుంది. ఆ రేటు కూడా తక్కువ వస్తుంది. దాన్ని బట్టి దానికి ఆ ర్యాపిడో, ఓలా, యూబర్ తిరిగితే వాళ్ళు పది కిలోమీటర్లకు నూట యాభై, నూట ఇరవై రూపాయలు ఇస్తారు. ట్రాఫిక్ ఆ దాన్ని బట్టి రేటు కూడా రావట్లేదు. దానికోసమే మేము అసలు అనవసరంగా టెన్షన్ పడిపోతున్నాం. డబ్బులు పది వెయ్యి రూపాయలు చేస్తే దాంట్లో
అంటే ఇప్పుడు ర్యాపిడో ఈ మన బైక్ బైక్ అంటున్నారు మీరు, బైక్
బైక్ ఆటో కూడా ఉంది ర్యాపిడో, దానికి రేట్ లేదు, రేట్ లేదు. ఈ ట్రాఫిక్ రూల్స్ లో ఒక గంట పోయేది పది నిమిషాలు పోయేది గంట అవుతుంది. దానికోసం పది పది రైళ్ళు చేస్తే మాకు వచ్చేది వెయ్యి రూపాయలు. ఆ వెయ్యి రూపాయల్లో గ్యాస్ మూడు నాలుగు వందలు గ్యాస్ పోతుంది. దాంట్లో వచ్చే దానికి మనకు ఏమి వెళ్ళట్లేదు. ఫైనాన్స్ అవన్నీ తీస్తేనంటే ఇంటికి తీసుకునేది ఏం లేదు.
ఈ రోజు ఈ రోజు ఆటో ఆటో డ్రైవర్లు మన ఆటో డ్రైవర్లు అందరూ ఈ రోజు రోడ్డు మీద ఎక్కడం అనేది జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ చూస్తున్నారు మీరు, ఇవన్నీ ఆటోలు లైన్ గా చెన్నాపురం చౌరస్తా దాకా లైన్ గా ఈ ఆటోలన్నీ చూస్తున్నారు మీరు. సో ఇంతమంది అనేది రోడ్ రోడ్ ఎక్కడం అనేది జరిగింది. ఎందుకంటే వీళ్లకు ఎటువంటి లాభాలు అనేది దొరకట్లేదని చెప్తున్నారు. ప్రభుత్వంతో కోరుకోవడం ఏంటంటే ఇప్పుడు వీళ్ళకు ర్యాపిడో వచ్చింది, బైక్ బైక్ వాళ్ళు కూడా ఇప్పుడు ర్యాపిడో అనేది చేస్తున్నారు. సో వాళ్ళ క్యాబ్ క్యాబ్లు వచ్చేసినాయి. సో వీళ్ళు ఎక్కడ పోవాలి, వీళ్ళ పరిస్థితి ఏంటిది? మరి వీళ్ళకి ఫ్రీ బస్సు కూడా వచ్చింది. మళ్ళీ ఫ్రీ బస్ వల్ల వీళ్ళు చాలా అనేది చాలా సఫర్ అవుతున్నారు. సో దీని గురించి కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వంతో కోరుకోవడం అనేది జరుగుతుంది. వీటి మీద ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక స్కీమ్ అనేది వీళ్ళకు పెట్టాలని అనుకుంటున్నాం.
జై ఆటో డ్రైవర్, జై ఆటో డ్రైవర్,
ఇదొక ఓలా ఊబర్ వల్ల ఒకటి మెయిన్ విషయము, మన రేవంత్ రెడ్డి మన తెలంగాణలో ఫ్రీ బస్సు పెట్టడం వల్ల చాలా లేడీస్ ఇబ్బంది పడుతున్నారు, కొట్లాడుతారు.
జై ఐకమత్యం ఆటో డ్రైవర్.
అదేవిధంగా చాలా కుటుంబాలు, ఆటో కుటుంబాలు చాలా మంది చనిపోవడం జరుగుతుంది. ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఫ్రీ బస్సు వల్ల ఎక్కడ చూసినా బస్ స్టాప్లో లేడీస్ ఎక్కడం లేదు. ఆటో వాళ్ళు పొద్దున్న కష్టపడితే ఆరు వందలు ఏడు వందల కన్నా సంపాదించడం లేదు. కిరాయి బండి కిరాయి బండి నడవలేకపోతుంది. దానికి గ్యాస్ ఎంత పోసుకోవాలా, కుటుంబం ఎట్లా సంపాదించుకోవాలా, అవన్నీ చాలా సందర్భాలు వస్తున్నాయి. ఈ రేవంత్ రెడ్డి చేసిన పనికి ఈ తెలంగాణ ప్రభుత్వం చాలా ఘోరంగా పైన ఘోరం చేస్తుంది. ఈ ఇటువంటి రేవంత్ రెడ్డి వరకు చేరే వరకు ఈ రేవంత్ రెడ్డి చేసే పనులకు ఆటో డ్రైవర్లను మేల్కోవాలని కొంచెం గుర్తు చేసుకుంటున్నాను.
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకోలేని అనేటటువంటి బాధలు అనేది వాళ్ళు ఆ వాళ్ళు చెప్పుకోలేనంటే వాటి బాధలు ఉన్నాయి, వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఉన్నది. సో ఇంతకు ముందు కూడా చాలా గతంలో మీరు చూస్తున్నారు, ఇంతకు ముందు కూడా చాలా మంది చనిపోవడం అనేది జరిగింది. దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి అని నేను ప్రభుత్వంతో కోరుకుంటున్నాను. లేకుంటే పరిణామాలు ఘోరంగా ఉంటాయని వాళ్ళు ఒక డిమాండ్ అనేది వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అనేది వీళ్ళకు ఒకటి అమలు చేయాలని వీళ్ళు చెప్పండి.
మాకు గవర్నమెంట్ తరఫు నుంచి తెలంగాణ ఆటో డ్రైవర్లకి ఇందిరమ్మ ఇల్లు రావాలా, అలాగే మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఆటో డ్రైవర్ మరీ దారుణంగా చూస్తున్నారు. దీని వలన మాకు ఈఎస్ఐ కార్డు కావాలా, మనుషుల ఇన్సూరెన్స్ కూడా కావాలా. ఇంతకుముందు మనకు నలభై యాభై మంది డ్రైవర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ కుటుంబాలకు ఇంతవరకు ఏం జరగ న్యాయం జరగలేదు. కావున ఇప్పుడైనా చర్యలు తీసుకొని గవర్నమెంట్ మా ఆటో డ్రైవర్లకి ఈఎస్ఐ ఇన్సూరెన్స్, ఇందిరమ్మ ఇల్లు ఇవి ఖచ్చితంగా కావాలని గవర్నమెంట్ వేడుకుంటున్నాం.
ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి. టీఆర్ఎస్ పది సంవత్సరాల నుంచి పరిపాలించింది, మాకు ఆటో యూనియన్ నుంచి చూపించింది, ఓ జ జంగల్లో చూపించింది వికలాంగాల నుంచి. ఇంతవరకు అది ఒక సంబంధం లేదు. ఇప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తామని కాంగ్రెస్ తరపు నుంచి అంటున్నారు, ఇస్తాము రెండు పన్నెండు వేలు ఇస్తాము అంటున్నారు. అది కూడా ఇంతవరకు సమాధానం లేదు. మరి రేవంత్ రెడ్డి ఎంతవరకు సమాధానం ఆ ఆంధ్రప్రదేశ్లోనేమో డ్రైవర్లకు ఇస్తున్నారు, మళ్ళీ తెలంగాణ ఎంత అంత దివాదాన ఇస్తున్నారు అనేది కారణము నాకు అదొకటి. ఈ ప్రభుత్వం మనకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండు, బండి అయితే ఇచ్చిండు, కానీ మళ్ళీ అది ఇన్సూరెన్స్ అవన్నీ ఫిట్నెస్ ఇస్తలేడు.
న్యాయం చేయాలి.
మరి దానికి ఫిట్నెస్ మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం వస్తే దానికి ఏం చేస్తారనేది మాకు
పర్మనెంట్ ఇస్తలేడు, కాదు పర్మనెంట్.
అది పర్ పర్మిట్ కూడా ఇస్తలేరు. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ టీఆర్ వస్తే ఏం చేస్తారనేది ఒక టెన్షన్.
ఈ రోజు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారి హయాంలో వీళ్లకు చాలా నష్టం అనేది జరుగుతుంది ఈ మన ఆటో సిబ్బంది వాళ్ళకు. సో దీని మీద ఖచ్చితంగా వీళ్ళకు ఒక ఇన్సూరెన్స్ కానీ లేదా ఇంకా ఇందిరమ్మ ఇల్లులు కానీ అలాంటి వాళ్ళకు సౌకర్యాలు ఇవ్వాలని వాళ్ళ ఒక ప్రజల ఒక డిమాండ్, వీళ్ళు ఆటో డ్రైవర్ల ఒక డిమాండ్. లేకుంటే పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయని చెప్ చెప్పడం అనేది జరుగుతుంది. అంతవరకు చూస్తుండండి. Muzaffar, T nine, Hyderabad, Telangana.
ఆయన పని చేయించుకొని పోతుండు.
మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, U C A M Spain. Address I B చౌరస్తా, మన మంచిర్యాల.